డెఫినెట్గా ప్రీ రిలీజ్ టైం దగ్గర చూస్తాం.
సో ఉంటుందండి సపోర్ట్. ఆయన ఇప్పుడు మహేష్ సార్ ఎప్పుడు ట్వీట్ చేస్తూనే వచ్చారు ముందర పాట దానికి ఫస్ట్ మేము టీజర్ వదిలినప్పుడు కూడా బెస్ట్ విషెస్ చెప్తూ
చెప్పు.
యా,
అన్నీ జరుగుతూ వస్తున్నాయంటే ఆయన సపోర్ట్ ఉన్నట్టే కదా సినిమా మీద.
నిన్న
యా, అదనమాట.
అంటే ఆయన ఇప్పుడు రాజమౌళి గారితో బాగా బిజీ అయిపోయారండి.
ఫ్యామిలీతో బయటికి వెళ్ళి మర్చిపోయాను. మొన్న ఫ్యామిలీతో పడుకుని మర్చిపోయాను.
అండ్ సో ఏదైనా చేయాలన్నా అది చూసుకొని చూ చేయాలి. సో
అంటే ఇప్పుడు జనరల్ ఎంటర్టైన్మెంట్.
సినిమా సినిమా.
ఇది జనరల్ ఎంటర్టైన్మెంట్ అండి. పెద్ద పెద్ద ఓవర్ ఆర్క్ ఫ్యామిలీలో జరిగిన డ్రామా నుంచి వచ్చిన చిన్న చిన్న నీతులు ఏమన్నా అని తీసిన సినిమా కాదు.
అదే అంటే మెసేజ్ చెప్పడం కోసం తీయలేదండి, కానీ సమాజానికి నేర్చుకోవాల్సింది చెప్పినా కూడా.
పాడమంటే అన్ని పాడేస్తారు. రిలీజ్ కాని పాట కూడా పాడేస్తాయి ఇలా
లేదు సార్, మీ వాయిస్ బాగుంది.
అదే నెక్స్ట్ టైం సేవ్ చేయండి.
సరదాగా. ఏ తగ్ దిన్ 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 దరువయ్యరా ఊరు వడా ఊగాలిగా, జన్మాష్టమి జరిపేద్దాము జన్మంతటా గుర్తుండేలా, బరిలో దూకి దమ్మెంతుందో చూపించేలా, ఢీ కొడతారా దోస్తీకైనా కుస్తీకైనా దస్తీ తీసి ఎగరేస్తాను రా, వైభవంగా ఉండే వైభవ అంటే నాదే, వాస్తవంగా మారే వాస్తు కూడా నాదే, నేను బదులే చెప్పి ఆట మొదలే పెడితే ఇక లాగెల్లే నీ స్వగెలే. జై కృష్ణ. మీ అందరి చేతుల్లో కెమెరా లేకపోతే సపోర్ట్లు కొట్టండి, మీ అందరి చేతుల్లో పెన్నులు లేకపోతే ఇంకా గట్టిగా కొట్టండి, డాన్స్ వచ్చిన వాళ్ళు డాన్స్ చేయండి. ఇది ప్రేమతో అడిగేదే. ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. నాకు రాజమండ్రి సపోర్ట్ వినిపించినట్లు ఒకసారి చెప్పండి ప్లీజ్. మీ వాడిని మీ ఇంట్లో చదువుకున్న పోరగాడిని నేను పాడితే మీరు సంబరపడాలి, సరదా పడాలి, ఆనందపడాలి, ఎంజాయ్ చేయాలి, డాన్స్ చేయాలి కదా. నేను మీ ఇంట్లో మనిషిని కదా, మీరు చదువు చెబితే నేర్చుకుని పోయినోడిని. ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే విధంగా పంచుతున్నా. Ready, one two three four. జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ, ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. పాడాలి. వన్ టూ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ.
నేను వైరాజు కన్నులో నువ్వే పాట రాసిన దగ్గర నుంచి, అంటే సుమారుగా నా జర్నీ ఇరవై రెండేళ్ళు అయిపోయింది. ఈ ఇరవై రెండేళ్లలో నేను కింద పడినా మీద పడినా కింద పడినా మీద లేచినా ప్రతిసారి మీరందరు నన్ను చేతుల మీద ఎత్తుకుని వస్తూనే ఉన్నారు. వైరాజు పాటలు హిట్ అయితే మళ్ళీ ఈ అబ్బాయి కావాలన్నారు. ఒక బాబు రాంబాబు హిట్ అయితే ఈ బా- అబ్బాయి కావాలన్నారు. ఒక వయ్యారి బ్లాక్ బెర్రీ సర్ర ఓ వయ్యా వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే సర్ర ఓ మేరా దిల్ల లుట్టగై అంటే కూడా మీరు ఎత్తుకున్నారు. ఒక పువ్వులకు రంగేయాల కావచ్చు, ఒక డియో డియో డిసుక్ కావచ్చు, ఈ మధ్య వచ్చిన జింతాకి చిత్తా కావచ్చు. ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ అదే కుటుంబానికి చెందిన గల్లా అశోక్ సార్తో కలిసి పనిచేసే అవకాశం కల్పించినందుకు మరోసారి మీకు మనస్ఫూర్తిగా thank you sir. And media మిత్రులారా, మీ అందరికీ ఆ, మేమందరం ఎప్పుడూ thanks చెప్తూ ఉండాలి. ఎక్కడో ఉంటాం మేమందరం, మమ్మల్ని తీసుకొచ్చి మీరు ముందు పెడతారు. ఎప్పుడో అనుకుంటాం మేము, అలాంటి ఆలోచనలు తీసుకొచ్చి ముందు చూపిస్తుంటారు. మేము ఎక్కడెక్కడ నుంచి ఏదేదో ఆలోచించుకుంటూ వస్తాం, అయినా కూడా మీరు నిర్భయంగా రాయ చెప్పి ఆ ధైర్యంతో ఏం చెప్పాలో మా అందరికి మీరు ఇన్స్పైర్గా నిలుస్తూ నిలుస్తూ ఉంటారు. మీరందరూ మమ్మల్ని ఇన్స్పైర్ చేసినందుకు, మీరందరూ మా గురించి రాసి మా వాళ్ళ ముందు, మా ఫ్రెండ్స్ ముందు, సహచరుల ముందు, స్నేహితుల ముందు మమ్మల్ని అందరినీ సగర్వంగా నిలుపుతున్నందుకు మీ అందరికి ఫస్ట్ పత్రిక, అలాగే ఎలక్ట్రానిక్, అలాగే సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
దేవకీనందన వాసుదేవ అనే సినిమా కూడా ఆ, కొంచెం మాస్ సినిమానే. ఆ, కృష్ణ గారిని కూడా మాస్ గాడ్ మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆ, ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. We will go long way together and I'm hoping you know like ఫైనల్గా నాకు the only thing I can hope for is ఆయన ఎక్కడున్నా కొంచెం ఇక్- ఈ ఈ జరిగే సంబంధం అంతా చూసి ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ హాయిగా ఉన్- ఆ, ఉన్నారని నేను నమ్ముకుంటున్నాను. Thank you.
ఈ సినిమా అంటే ఇప్పుడున్న సినిమాలతో పోలిస్తే అన్నింటిలో యాక్షన్ అది ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ ఆ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ్.
సో ఈ సినిమా ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా లైక్ సిటీ బేస్డ్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్, తెలుగు నేటివిటీ అనేది like lot of people are going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్ సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్లో ఉంది. సో ఒక టౌన్లో జరిగిన కథ మా సినిమా. అండ్ అందులో కావాల్సిన ట్విస్ట్లు అండ్ కొన్ని లిబర్టీస్, కమర్షియల్ లిబర్టీస్ తీసుకొని చేసుకున్నాము. సో
లీడ్ హీరోనేనండి లేకపోతే హీరోయిన్ అండి based lead lead role?
lead role hero heroine ఇద్దరు లీడర్స్ అండి.
అంటే ఇది యాక్షన్ మూవీ అండి.
హీరోయిన్ హీరోయిన్కి చాలా మ్యాటర్ ఉంటుంది ఫర్ షూర్.
యాక్షన్ మూవీ అండి ఇది.
హీరోయిన్ రోల్ పైనే కొంచెం స్టోరీ పరంగా heroine's role is the most important.
లవ్ లవ్ ఓరియంటెడ్.
Screen ప్లేలో మ్యాజిక్లు అన్నీ మా అర్జున్ గారు చూసుకుంటారు.
ఇది మీ మొ- మొ- మొదటి ప్రాజెక్టే సార్?
టైటిల్ టైటిల్ పేరు.
ఇంక నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్టులు ఉన్నాయి?
మాకా నెక్స్ట్ది సితారా వాళ్ళ, సితారా ప్రొడక్షన్స్తో ఒక సినిమా వస్తుందండి. దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం U S U S based rom com అది. So it's different attempt from this one.
Heroine కూడా కొత్త హీరోయిన్,
ఫస్ట్ టైం నాకు తెలుసు, ఫస్ట్ టైం కదా.
యా, కొత్త అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయినండి కాదు.
అమ్మాయి Miss India two thousand twenty. తను మిస్ ఇండియా ఇప్పుడు ఈ సినిమాతో లాంచ్ అవుతుంది. యా, తెలుగు అమ్మాయి.
అది యాక్షన్ మూవీ అండి ఇది.
Action drama, Action drama, కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయి.
Action.
డైరెక్ట్గా మీరు పరిచయం చేసి మాట్లాడండి.
ఫస్ట్.